సో ఆపరేషన్ సింధూర్ మే సెవెంత్కి స్టార్ట్ అయింది. ఉగ్రవాదం మీద భారత్ ఉక్కుపాదం మోపడానికి ఒక బలమైన నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాల నుంచి ఈ న్యూసెన్స్ కొనసాగుతుంది. సో దీంట్లో ఎన్నో నేరేటివ్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఫ్రీడమ్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పాకిస్తాన్ తీసుకున్న స్టాండ్స్, షర్మల్ షేక్ ఒప్పందము, నవా మన ప్రధానమంత్రి అప్పటి ప్రధానమంత్రి స్వర్గీయ మన్మోహన్ సింగ్ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, పివి నరసింహారావు కావచ్చు, అందరూ దేశం కోసం పనిచేశారు. కానీ ఖచ్చితమైన నిర్ణయాలు కొన్నిసార్లు తీసుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడు ఏదో కారణాల చేత తీసుకోలేదేమో అని విశ్లేషకుల యొక్క ఒక అభిమతం. అయితే ఈరోజు నేను ఈ చిన్న పాడ్కాస్ట్ ఒక ముఖ్యమైన కారణంతో చేస్తున్నా. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. ఆధ్యాత్మికత ఉంది, ఆనందంగా ఉన్నాం, ఈ విషయాలు మనకు అవసరం లేదు అట్లా కాదు. ఎకానమీ కానీ, రక్షణ భద్రతా వ్యవహారాలు కానీ ఇవన్నీ తెలుసుకోవాలి. సో అందుకని నేను తెలుసుకుంటూ మీకు సరదాగా షేర్ చేస్తున్నా తప్ప ఇందులో పటాటోపం ఏం లేదు. నిన్న ప్రధానమంత్రి మోదీ గారు ఒక స్పీచ్ ఇచ్చారు. సో స్పీచ్లో ఏం చెప్పారన్నది చెప్పే కంటే ముందు ప్రధాని ఒక కులము, ఒక మతము, లేకపోతే ఒక పార్టీ వాడు కాకుండా మన భారతదేశ ప్రజల్ని రిప్రజెంట్ చేసే వ్యక్తిగా చూసి అక్కడి నుంచి నేను మాట్లాడుతున్నాను. సో I'm apolitical, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. ఈ అద్భుతమైన దేశం భారతదేశాన్ని పరిరక్షించడానికి ఎవరు పనిచేసినా మనం వాళ్ళని గౌరవించాల్సిందే. అయితే నిన్న ప్రసంగంలో ఇంతవరకు ఏ ప్రధాని పాకిస్తాన్ పట్ల తీసుకొని నిర్ణయాలను తీసుకున్నాడు, అవి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. ఇరవై రెండు నిమిషాలు ప్రతి మాట రాసి పెట్టుకోవచ్చు. ఎందుకు? అవి స్టేట్మెంట్స్, డయటరీ కాదు, స్టేట్మెంట్స్. Statements are different. భాషను వేరే, పొలిటీషియన్స్ ఇచ్చే భాషన్స్ వేరే. కానీ స్టేట్మెంట్ ఒక ప్రధానమంత్రి ఒక అంతర్జాతీయ స్థాయి వేదిక చేసుకొని ప్రపంచాన్ని మొత్తం అడ్రస్ చేస్తూ, భారత ప్రజలను అడ్రస్ చేస్తూ, పాకిస్తాన్ అడ్రస్ చేస్తూ ఇచ్చిన క్లియర్ కట్ స్టేట్మెంట్స్ అవి. సో బ్రీఫ్గా ఒక రెండు మూడు విషయాలు చెప్పుకుందాం. మే సెవెంత్ రోజు ఆపరేషన్ స్టార్ట్ అయింది, ఆపరేషన్ సింధూర్ మనందరికీ తెలుసు. సో ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు పెట్టారు? దానికి రెండు కారణాలు. ఒకటి, మతం అడిగి నిర్దాక్షిణ్యంగా చంపారు. అది తన్ను చాలా కలిచివేసిందని మోదీ గారు చెప్పారు. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ స్పందించారు. అది ఎందుకంటే అమానవీయమైన చేష్ట. రెండోది, సింధూర్ అని పెట్టడానికి కారణం ఏంది? మనకున్న ఎందరో దేవీ దేవతల్లో హనుమంతుడు సీతమ్మ వారిని తీసుకొచ్చాడు. ఎక్కడ హనుమంతుడి ఆలయం ఉన్నా హనుమంతుడి శరీరం అంతా సింధూరమే ఉంటుంది. సో సింధూరము శక్తికి ప్రతీక, సింధూరం సంయమనానికి ప్రతీక. అట్లాగే సింధూరం అంటే ఎక్కడైతే అమానుషం ఉందో, ఎక్కడైతే అరాచకం ఉందో దాని మీద చేసే దాడిగా ఒక సింబాలిక్ అన్నమాట. అందుకని దానికి ఆ పేరు పెట్టారు. అంటే దానికి సాంస్కృతిక పరమైన సందర్భోచితమైనటువంటి పేరు అది. సో ఇట్లా ఆపరేషన్ సింధూర్ని అనౌన్స్ చేసిన తర్వాత మొట్టమొదట తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద బాంబులేశారు, తెలుసు మనకు. అందులో ముఖ్యంగా మురీద్కే అనే స్థావరం, అది లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాదులను తయారు చేసే అది క్యాంప్స్ అది. సో అట్లాంటి వాటిని ధ్వంసం చేసేసారు. అఫీషియల్గా వంద మందికి పైగా కరుడుగట్టిన ఉగ్రవాదులు, వాళ్ళ పనే ప్రపంచాన్ని పరిచయం చేయడం, వాళ్ళకి ఏం ఉండదు పని. ఏదో లోపల ఒక పిచ్చి సిద్ధాంతం ఉంది, దాన్ని ఆధారం చేసుకుని ఏదో చేస్తున్నారు. మనం దాంట్లోకి వెళ్ళకూడదు, ఎప్పుడైనా మాట్లాడుకుందాం, మాట్లాడకూడదు ఏమి లేదు, కానీ ఇప్పుడు సందర్భం కాదు. అయితే ఆ తర్వాత పాకిస్తాన్ కూడా రిటాలియేట్ చేసింది, డ్రోన్స్ని పంపించింది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఒకవేళ డ్రోన్స్ని ఎదుర్కొనే వ్యవస్థ భారతదేశానికి లేకపోయి ఉంటే, ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి వ్యవస్థ లేకపోయి ఉంటే అదేంటి ఇంటర్సెప్ట్ చేస్తుంది, మన భూభాగంలోకి మన స్పేస్ జోన్లోకి ఏదైనా ఒక ఆబ్జెక్ట్ వచ్చినప్పుడు గుర్తించి తానంతకు తానే దాన్ని నిర్వీర్యం చేసేస్తుంది. ఆ వ్యవస్థ ఉన్నందుకు ఆ డ్రోన్స్, వందల డ్రోన్స్ ప్రయోగించారు. నిన్న రాత్రి కూడా జైసల్మేర్ పంజాబ్ బార్డర్స్లో, మన పిఓకే, ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ రీజన్స్లో సైటింగ్స్ కనిపించాయని చెప్పారు. అమృత్సర్ నుంచి మామూలు ప్రయాణికులు ప్రయాణించే ఇండిగో విమానాలను వెనక్కి తిప్పేశారు. ఎందుకు ఎక్కడో డౌట్ వచ్చింది పాకిస్తాన్ తిరిగి దాడి చేయబోతుంది. సో పాకిస్తాన్ ఎప్పుడు మాట మీద నిలబడదు. సో ఆ డ్రోన్స్ దాడిని తిప్పికొట్టిన తర్వాత భారత్ ఏం చేసింది, పాకిస్తాన్ ఎయిర్ బేస్లను నాశనం చేసింది. ఎయిర్ బేస్లను నాశనం చేస్తే అసలు వాళ్ళు వైమానిక దాడులు చేయడానికి ఆప్షనే లేదు. సో పాకిస్తాన్ సివిల్ ఎప్పుడు అబద్ధాలు చెప్తుంది. భారత్ ఏం చేసింది, ఒక క్లియర్ స్టాండ్ తీసుకుంది, we are fighting against terrorism, పాకిస్తాన్తో సంబంధం అట్లా చెప్పారు ఫస్ట్లో. అయితే ఈ టైంలో పొలిటీషియన్స్ కానీ, మనకున్న లోకల్ లీడర్స్ కానీ, ప్రతిపక్షాలు కానీ, అత ట్రంప్ జోక్యం కానీ, అరే బాబు థర్డ్ వరల్డ్ వార్ వెళ్తుంది, మీరు దయచేసి ఆపండి అన్న తర్వాత పాకిస్తాన్ డీజీఎంఓ అంటే director general of military operations phone చేసి దయచేసి మన డీజీఎంఓని ప్రాధేయపడితే, అదంతా డాక్యుమెంటేషన్ ఉంది, ఒకప్పటిలాగా జోక్స్ కాదు. ఒకప్పుడు ఉరి అండ్ పఠాన్కోట్, ఉరి అండ్ పఠాన్కోట్ కాదు, బాలాకోట్లో మన వాళ్ళు మన భారత సైన్యము సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు, ఎయిర్ స్ట్రైక్స్ చేసినప్పుడు ప్రూఫ్స్ అడిగారు మన పొలిటీషియన్స్, సిగ్గుచేటది. జోక్స్ చేశారు. నవజోత్ నవజోత్ సింగ్ సిద్ధు లాంటి వాడు జోక్ చేశాడు, ఏ రెండు మూడు పిట్టలు చచ్చిపోయి ఉంటాయి అంతే, వీళ్ళు ఎక్కడ చంపుతారు. సో అప్పుడు ప్రూఫ్లు చాలా కాలం తర్వాత ఈసారి భారత ఆర్మీ అండ్ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుందంటే, ఈ ప్రూఫ్ల గొడవ లేకుండా బాంబేయడము, ఒక స్థావరం మీద దాడి చేయడము, దాన్ని ధ్వంసం చేయడము, దాన్ని ప్రూఫ్గా వెంటనే విడుదల చేయడము, అంతర్జాతీయ స్థాయి మీడియాతో దాన్ని కొరాబరేట్ చేయడము, బాత్ ఖతం హోగయా. ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడు కానీ, ఏ పొలిటికల్ పార్టీ లీడర్ కానీ ఎంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలే. ఏం మాట్లాడతారు, ఎంతసేపు పాలిటిక్స్ అయినా. బట్ ఎనీవే, ఆ తర్వాత అమెరికా జోక్యం చేసుకుని ఏదో చేయడానికి ట్రై చేసింది, డొనాల్డ్ ట్రంప్ కూడా ట్వీట్ పెట్టాడు, ఇదంతా ఓకే. ఆ తర్వాత భారత డీజీఎంఓస్ అంటే వైమానిక, నౌక, ఆ తర్వాత ఆర్మీ, ఈ ముగ్గురు కూర్చుని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేశారు. రెండు సార్లు చేశారు, రెండు సార్లు క్లియర్గా చెప్పారు ఎక్కడెక్కడ దాడి చేశారు ఏంటి ఇవన్నీ ఓకే. అవన్నీ రెండు రోజుల క్రితం విషయాలు.
సో ఇప్పుడు పాకిస్తాన్ అండ్ ఇండియా సీజ్ ఫైర్కి యాక్సెప్ట్ చేసిన తర్వాత పాకిస్తాన్ మళ్ళీ దాన్ని బ్రేక్ చేసింది. సో మళ్ళీ భారత్ మళ్ళీ ఒకసారి దాడి చేసింది. సో ఈ నేపథ్యంలో ఎంతమంది చెప్పినా ప్రజల మనసులు అణగవు. ఎప్పుడు ప్రతిపక్షాలు ఏమంటారు, మోదీ ఉత్త కాగితం పులి, పాకిస్తాన్ అని పేరే తీయడం లేదు, భయపడుతున్నాడు. నిన్న మోదీ ఇచ్చిన ఇరవై రెండు నిమిషాల ప్రసంగం వింటే క్లియర్ కట్ డిఫైన్ చేసేసిండు what is India's policy. ఈరోజు నేను చెప్పాలనుకున్న ఈ మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అదే శ్రద్ధగా వినండి, ఉపయోగపడుతుంది. మీరు ఎవరికన్నా మీ మిత్రులకు కానీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కానీ చెప్పండి, ఓహో this is what Bharat doing. Modi గారు ఏమన్నారంటే రెండు విషయాలండి, రెండు విషయాలు అత్యంత ముఖ్యమైనది. మతం అడిగి మగవాళ్ళని చంపడం, వాళ్ళ ప్యాంట్లు ఇప్పి వాళ్ళకి ఆ వాళ్ళు ఏ మతస్థులు తెలుసుకునే ప్రయత్నం చేసి అక్కడి నుంచి చంపడం అన్నది నాకు చాలా బాధ కలగజేసింది. సో దీన్ని టోలరేట్ చేసేది లేదు. టెర్రరిజం దానికి ఒక మంచి స్టేట్మెంట్ చెప్పిండు మోదీ గారు, వెరీ బ్యూటిఫుల్ స్టేట్మెంట్ అది. ఈ ఎరాలో యుద్ధము మంచిది కాదు, యుద్ధం అవసరం లేదు. అట్ the same time ఈ ఎరాలో టెర్రరిజం కూడా అవసరం లేదు మనకు. ఇది ఒక క్లియర్ కట్ స్టాండ్. రెండవది, పాకిస్తాన్ పేరు ఉచ్చరిస్తూ ఏమన్నారంటే రెండు మాటలు చెప్పాడు ముఖ్యమైనవి. Talks and terror can't go together, talks and trade can't go together. ఇది అమెరికాకి చెక్మేట్ అనమాట. అంటే డొనాల్డ్ ట్రంప్ ఏమన్నాడు, వ్యాపారాలు చేసుకోవాలి, ఇరు దేశాల మధ్యన సత్సంబంధాలు అట్లనే బాగుంటాం, అట్లాంటి దానికి ఒక్క స్టేట్మెంట్తో చుక్క పెట్టేశాడు. మాట్లాడు మాటలు టెర్రరిజం కుదరదు, అట్లాగే మాటలు అట్లాగే వ్యాపారం కూడా కుదరదు. సో వ్యాపారం చేయాలన్నా మీతో మాట్లాడాలన్నా ఫస్ట్ టెర్రరిజాన్ని కంప్లీట్గా స్వస్తి చెప్పవలసిందే. ఈ స్టాండ్ తీసుకున్న మోదీ గారు ఇది ఇప్పటి వరకు భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉగ్రవాదం మీద తీసుకున్నటువంటి ఒక కొత్త విధానంగా చెప్పాడు ఆయన. It's a new policy against terrorism. Okay, ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశం ఏంది, పాకిస్తాన్ ఇట్లా ఎన్నోసార్లు రకరకాల నిర్ణయాలు తీసుకుంది, ఎన్నోసార్లు షర్మల్ షేక్ ఒప్పందం, రకరకాల ఒప్పందాలు చేసుకున్నారు. పాకిస్తాన్ ప్రధానులు ఇండియాకు వచ్చారు, ఇదంతా మనకు చరిత్ర. ఇందిరాగాంధీ లాంటి ఒక మంచి ఐరన్ లేడీ మంచి నిర్ణయంతో అప్పుడున్న శ్యామ్ మానెక్షా లాంటి ఒక ఆర్మీ జనరల్తో నిర్ణయం తీసుకుని బంగ్లాదేశ్ని విడగొట్టారు. బట్ అప్పుడు ఇప్పుడు టెర్రరిజం అనేది నిరంతరం కొనసాగుతుంది. టెర్రరిజానికి చెక్ పెట్టాలి. మూలంలోకి వెళితే ఇప్పుడు మేజర్ గౌరవ్ ఆర్య లేకపోతే కొందరు డిప్లొమాట్స్ ఉన్నారు, వాళ్ళని విన్నప్పుడు నాకేం తెలిసిందంటే టెర్రరిజం యొక్క మూలం పాకిస్తాన్లో ఉంది, పాకిస్తాన్ ఆర్మీ దానికి సపోర్ట్ చేస్తుంది. నిన్న కూడా ఒక సినిమా చూసాం, the diplomat. So Taliban ఉగ్రవాదులు, అట్లాగే ఆఫ్ఘాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఉగ్రవాదులు, అంటే తుపాకులతో తిరిగేవాళ్ళు, దాంతోపాటు దానికి సపోర్ట్ బ్యాక్ సైడ్లో పాకిస్తాన్ ఐఎస్ఐ ఉందని అందులో చూపిస్తారు మనకి. అదొక రియల్ స్టోరీ.
సో పాకిస్తాన్ ఎన్నోసార్లు ప్రామిసులు చేసి గంటకే దాన్ని బ్రేక్ చేసింది. నిన్ననే ఒక మాట చెప్పిన, మీరు బాగా గుర్తుందో లేదో మిత్రులారా, అదేంటంటే భారతదేశానికి ఆర్మీ ఉంది, కానీ పాక్ ఆర్మీ చేతిలో పాక్ ప్రభుత్వం ఉంది. కీలుబొమ్మ ప్రధాని. అవసరమైతే పాక్ ఆర్మీ మొత్తం టేక్ ఓవర్ చేసి వాళ్ళ రిజీమ్గా ప్రకటించుకుంటారు. అట్లా చాలాసార్లు జరిగింది. జనరల్ ముష్ జనరల్ పర్వేజ్ ముషరఫ్ అనేది రీసెంట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు మోదీ గారు చెప్పిన విషయాల్లో ఒక ఐదారు పాయింట్లు ఎంత స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ అంటే మీరు ఆశ్చర్యపోతారు. డిప్లొమసీలో ఒక మైలు రాయి. ఏమన్నాడు తెలుసా? పాకిస్తాన్తో మేము మాట్లాడము, ఒకవేళ మాట్లాడవలసి వస్తే రెండే విషయాలు మాట్లాడతాం. ఒకటి టెర్రరిజం గురించి, దాన్ని ఎట్లా నాశనం చేయాలి, తుదముట్టించాలనే ఒక విషయము. రెండవది పాక్ ఆక్రమిత కాశ్మీర్ గురించే మాట్లాడతాం, మిగతా ఏ విషయంలోనూ పాకిస్తాన్తో నో మోర్ డిస్కషన్ అని చెప్పేశాడు. ఇంతవరకు ఏ ప్రభుత్వము ఇంత ఖచ్చితంగా చెప్పలేదు భారత ప్రభుత్వాలు. ఇది నాకు బాగా నచ్చిన అంశము. అండ్ అందరి మనసులో ఉన్నది ఇది. ప్రధాని ఇప్పుడు ఎంత పొలిటీషియన్ చెప్పినా, స్పోక్స్ పర్సన్ చెప్పినా, ప్రధాని చెప్పినప్పుడు దాని బలం వేరే. Because when ప్రధాని మాట్లాడితే అది మెల్లగా పాలసీగా మారుతుంది. ఇప్పుడు it's a policy now. రెండో ఒక ముఖ్యమైన విషయం ఏంది, ఒకవేళ పాకిస్తాన్ నుంచి ఒక్క ఉగ్రవాది వచ్చి భారత భూభాగం మీద ఒక్క బుల్లెట్ పేల్చినా అది పాకిస్తాన్ చేసినట్టే. ఇంతవరకు పాకిస్తాన్ ఆడిన డ్రామా ఏంది ఈ డెబ్బై సంవత్సరాల్లో? అయ్యో ఉగ్రవాదంతో మీరు సఫర్ అవుతున్నారు, మేము కూడా సఫర్ అవుతున్నాం, మనందరం కలిసి ఉగ్రవాదానికి అగెనెస్ట్గా పోరాడాలి అని పిట్ట కథలు చెప్పారు. ప్రపంచ దేశాల మొత్తానికి తెలుసు, కానీ ఎవడు పాలిటిక్స్ వాడేవి కాబట్టి దాన్ని ఎంటర్టైన్ చేశారు. ఇక నో మోర్ ఎంటర్టైన్మెంట్. నిన్న ఒక ఆర్మీ మేజర్ చెప్పాడు, అట్లాగే ఒక బలూచిస్తాన్ యాక్టివిస్ట్ ఏం చెప్పాడంటే, ఇండియన్స్ని గెలకొద్దు, వాళ్ళు ఎంతో ఓర్చుకుంటారు, కానీ వాళ్ళకి కోపం వచ్చిందనుకో ఎవడు చెప్పినా వినడు. ఇండియా చరిత్రలో అదే కనిపిస్తుంది. ఒక ఛత్రపతి శివాజీ ఓర్చు ఓర్చుకొని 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 విసిగిపోయి అక్కడి నుంచి ఒక లీడర్ పుడతాడు, వాడు మొత్తం నాశనం చేసేస్తాడు. So Pakistan had committed a great crime. India యొక్క ఓర్పుని పూర్తిగా దహించి వేసింది. ఇప్పుడు భారత్ ఒక క్లియర్ స్టాండ్ తీసుకుంది, దానికి ఒక మంచి నాయకత్వం ఉంది. అదృష్టవశాత్తు అన్ని పొలిటికల్ పార్టీస్ సపోర్ట్ చేస్తున్న ప్రభుత్వం ఇది. ఈ విషయంలో ఉండాలి, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉండాలి. ఏం చెప్పాడు ఇంకొక మాట, పాకిస్తాన్ భూభాగం మీద నుంచి ఒక్క బుల్లెట్ వచ్చినా మేము దాన్ని యుద్ధముగానే పరిగణిస్తాం. పాకిస్తాన్ ఒక్క బుల్లెట్ ఇటువైపు పేల్చినా ఇమ్మీడియట్గా మేము ప్రపంచ దేశాలను ఎవరిని అడగము, మేము దాడి చేస్తాం అంతే. We are also fighting against terrorism. ఆ టెర్రరిజం పాకిస్తాన్లో ఉంటే we are fighting with Pakistan అని చెప్పేసి. మూడవది, ఇంతవరకు ఏ ప్రధాని చేయంది ఏంది, ఎప్పుడైనా సరే ఇట్లాంటి విషయాల్లో అమెరికా యొక్క మధ్యవర్తిత్వం ఉన్నది. ఈసారి భారత్ ఏం చేసింది, అమెరికా మధ్యవర్తిత్వాన్ని పక్కకు జరిపింది. అయ్యా మీరు పెద్దవారు, strong country, great economy, very good, కానీ మా మా విషయం మేము చూసుకుంటాం, మీరు పక్కకు జరగండి అని చెప్పేసి.
సో ఇది ఒక డిప్లొమాటిక్ సక్సెస్. ఇది అలా చెప్పడానికి కారణం ఏంది? భారత్ ఈ పది సంవత్సరాల్లో ఎకనామికల్గా స్ట్రాంగ్ అవ్వడం, డిఫెన్స్ మెకానిజాన్ని స్ట్రాంగ్ చేసుకోవడం, దాంతోపాటు ఒక కరప్షన్ అట్లాంటి మచ్చలు లేని ఒక ప్రభుత్వాన్ని, ప్రజల విశ్వసనీయతని చురుగని ఒక ప్రధానిగా, ఒక క్యాడర్గా ఎస్టాబ్లిష్ అవ్వడం, దాంతోపాటు ఇట్లాంటి విషయాల్లో అన్ని ప్రతిపక్ష పార్టీలన్నీ మూకుమ్మడిగా ఉన్నట్టు కనబడడం, ఇక్కడున్న ఇండియన్ ముస్లిమ్స్ పాకిస్తాన్ని తూలనాడడం, ఈవెన్ అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాడు కూడా పాకిస్తాన్ ఉతికారేసిండు. అందరూ ఆశ్చర్యపోయారు అసలు. ఫస్ట్ నుంచి తెలియంది ఏంది, అసదుద్దీన్ ఓవైసీ ఇండియాలో పాలిటిక్స్ ఎట్లా చేస్తున్నప్పటికీ పాకిస్తాన్ విషయంలో he has taken a clear cut decision చాలాసార్లు. అంటే నేను I'm not supporting Asaduddin Owaisi, చాలా దుర్మార్గపు మాటలు మాట్లాడతాడు అంత చదువుకొని, కానీ ఈ విషయంలో, విషయాన్ని గురించి మనం మాట్లాడుకోవాలి కాబట్టి ఈ విషయంలో he took a clear stand. So ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని సమ్మరైజ్ చేస్తాను. ఒకటి, talks and trade, talks and terrorism ఇవి ఉండవని చెప్పాడు అనమాట. టెర్రరిజం ఉన్నంత వరకు వ్యాపారం లేదు, మాటలు లేవు, బాత్ ఖతం హో గయా. రెండవది, వేరే దేశాల జోక్యం అక్కర్లేదు అన్నాడు. మూడవది, ఉగ్రవాదం మీద దాడి కొనసాగుతుంది, ఇప్పుడు సీజ్ ఫైర్ అన్నది తాత్కాలికమే, ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందని చెప్పేశాడు. ఒకవేళ పాకిస్తాన్ భూభాగం నుంచి టెర్రరిస్టులు వస్తే ఇంతవరకు ఏం డ్రామాలు ఆడేటోళ్ళు, టెర్రరిస్టులు వస్తున్నారు, మీరు పోరాడండి, మేము పోరాడండి. ఆహా, మీ భూభాగం నుంచి ఇండియన్ భూభాగం మీదకి టెర్రరిస్ట్ వచ్చాడు అంటే it is act of war, అది పాకిస్తాన్ చేసినట్టే, అంతే, బాత్ ఖతం. ఇది కూడా క్లియర్గా చెప్పాడు. తర్వాత ఇంకొక విషయం ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాడు. భారతదేశం శాంతిని కోరుకుంటుంది, భారతదేశం యుద్ధాన్ని కోరుకోదు. ఎట్ the same time భారతదేశం టెర్రరిజాన్ని కూడా కోరుకోవడం లేదు అని చెప్పాడు. ఆ ఇరవై రెండు నిమిషాల స్పీచ్ మీరు ఒకసారి వినండి. పొలిటికల్ పార్టీని పక్కన పెట్టి, ఈర్ష్యాద్వేషాలు పక్కన పెట్టి, నీది నాదన్న భావన పక్కన పెట్టి వింటే తెలుస్తుంది నిజంగా దేశాన్ని కాపాడడానికి ఎంతమంది శ్రమిస్తున్నారు. ఎంతోమంది నిజంగా నిరంతరం పనిచేస్తే ఈ క్షణం నేను ఇట్లా కూర్చొని మీతో మాట్లాడగలుగుతున్నా. సి నేను ఎన్నోసార్లు చెప్పాను, ఆధ్యాత్మిక పరంగా, ప్రకృతి పరంగా ఈ భూమి మీద ఉన్నదే భారతదేశం. అసలు వేరే దేశాలను నేను గుర్తించను. ఇది నా సొంత అనుభవం. ఉన్నదే ఒకటే దేశం భారతదేశం అని. ప్రాపంచికంగా భారతదేశంతో పాటు మిగతా దేశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను మాట్లాడేది ప్రపంచం, యుద్ధం ప్రపంచానికి సంబంధించి. ప్రకృతిలో ఏ యుద్ధాలు జరగవు, ప్రకృతిలో కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు, ఉగ్రవాదం లేదు. ఇదంతా మనిషి తాను క్రియేట్ చేసుకున్న సిద్ధాంతాల్లో తానే సఫర్ అవుతున్నాడు అంతే. సో ఎవడో క్రియేట్ చేసుకున్న సిద్ధాంతానికి వాళ్ళు సఫర్ అవని నో ప్రాబ్లం, ప్రపంచంలో అందరూ బాగుండాలి, సర్వేజన సుఖినో భవంతు, ఓకే. కానీ భారతదేశం సఫర్ అవ్వడం ఏమిటి? గడిచిన పదివేల సంవత్సరాల్లో ఇండియా నెవర్ రిటాలియేటెడ్. ఏ దేశం మీద భారతదేశం యుద్ధం చేయలే, ఏ యుద్ధం, ఏ భూభాగాన్ని భారత్ కబ్జా చేయలే. ఇట్లాంటి ఒక ఘన చరిత్ర ఉన్న భారతదేశము, దాని యొక్క ఆధ్యాత్మిక వైభవము, దాని యొక్క సాంప్రదాయ సంస్కృతి విలువలు, ఇవన్నీ ప్రపంచంలో ఏ దేశానికి లేవు, అబ్సల్యూట్లీ లేవు. అందుకని I was so happy after listening to Prime Minister's speech yesterday. And he had taken two great decisions so far. The talks and trade can't go together and talks and terrorism, no. And he clearly declared that if at all India speaks to Pakistan, it will speak regarding two issues. One, against terrorism, fight against terrorism. The second, Pak occupied Kashmir. No further discussions will be, nothing of that sort. ఎంత బాగుంది అసలు. క్లారిటీ, క్లారిటీ ఉంటేనే నిజమైన పని జరుగుతుంది. సందిగ్ధం, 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 డైలమా, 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 నో. ఇది భారతీయులందరి విజయం, సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే గ్రేట్ డిసిషన్ అది. సరే, భవిష్యత్తులో మళ్ళీ తప్పు జరగచ్చు, but now we have a clear cut policy. I'm telling you, ఇప్పుడు ఏవైతే యుద్ధ విమానాలు ఉన్నాయో, మన బోఫోర్స్ ఉన్నాయో, అది పాకిస్తాన్ వైపే ఉన్నాయి. అక్కడ ఎంత అలజడి జరిగినా నేను నాకున్న అవగాహనతో చెప్తున్నా, ఈసారి ఇండియా టాక్స్ గిక్స్ అని సోది పెట్టదు. ఎక్కడి నుంచి వచ్చిందో దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని నాశనం చేసి పడేస్తారు అంతే. ఇప్పుడు నేను కోరుకుంటున్నా, పాకిస్తాన్ ఒకవేళ టెర్రరిస్టులు ఉంటే ఇప్పుడు వేయండి bomb. Now I want to see. నేను చెప్తున్నా, అంత ఆషామాషి కాదు అనకూడదు. తెలుగులో మంచి మంచి పదాలు ఉన్నాయి, ఒక్కొక్కడికి తడిసిపోయింది కింద. సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న భారతీయతకి, భారతీయ భారతదేశంలో ఉన్న నిజమైన ఆధ్యాత్మిక వారసత్వానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రీసా రసో వైసా.